Hi friends, welcome back to our channel. Chandu గారు రచించిన మొగుడే కావాలా నావెల్లోని నెక్స్ట్ ఎపిసోడ్ని ఇప్పుడు మీతో షేర్ చేసుకోబోతున్నాను. నాలుగైదు తరాల వరకు ఏ ఒక్కరూ కష్టపడకపోయినా సరిపోగల ఆస్తి ఆయనది. ఆ కుటుంబంలో ఎవరైనా పొరపాటున పోతే కరెన్సీతో దహనం చేయగల స్తోమత ఉన్నది. అయితే రామదాసు గారు అందుకు భిన్నంగా ఉంటారు. ఉన్నది చాలనే తత్వానికి ఆయన వ్యతిరేకం. సంపాదించే తెలివి, శక్తి ఉన్నప్పుడు సోమరితనంతో కూర్చోవడం తప్పంటారు. మనోహర్ తండ్రి ఆలోచనలకి విరుద్ధంగా కనపడతాడు. అతనికి విలాసాల పట్ల ఆసక్తి ఎక్కువ. కంటికి నచ్చిన ప్రతి ఆడపిల్లని అందుకోవాలని ఆరాటపడతాడు. అతను ఎక్కువగా విలాసాలతో తేలిపోతూ స్టార్ హోటల్లో గదుల్లోనే ఉంటాడు. సాయంత్రం పూట థియేటర్ దగ్గరికి వెళ్తాడు. థియేటర్లో కూడా అతనికి ప్రత్యేకమైన వసతులతో కూడిన గది ఉంది. సినిమా వ్యాపారం కంటే సినిమాకొచ్చే ఆడవాళ్ళని అతని కళ్ళు బాగా గమనిస్తూ ఉంటాయి. ఏమాత్రం పరిచయం ఉన్న ఆడది కనపడినా ఆదరంతో పలకరించడం, థియేటర్లో ఖాళీ ఉంటే టికెట్ కొనకుండా లోపలికి పంపడం అతనికున్న మామూలు అలవాట్లు. ఇంటర్వెల్ సమయంలో వాళ్ళ సీట్లోకి కూల్ డ్రింక్స్ సైతం వెళ్తాయి. అందువల్ల యూనివర్సిటీలో చదివే చాలామంది అమ్మాయిలకి మనోహర్ పరిచయస్తుడు. కాదంటే అతను ఎక్కడ బాధపడిపోతాడో అనిపించేలా ప్రవర్తించి వాళ్ళని తన కౌగిల్లోకి ఆకర్షించడం తెలిసిన బహు గడసరివాడు మనోహర్. విద్యార్థుల రాజకీయ తంత్రంలో కూడా అతనికి మంచి అనుభవం ఉంది. 2 ఏళ్ల క్రితం కాలేజీ ఎలక్షన్స్ సందర్భంలో ప్రత్యర్థి కూటంలోని ఓ విద్యార్థి హత్యకు కూడా కారణమయ్యాడు మనోహర్. అయితే కలవాడు కనుక న్యాయం, చట్టం అతని పరిధిలోకి రాలేకపోయాయి. అయితే ఆ పాత కక్షలు ఇప్పటికీ సమసిపోలేదనే అంటుంటారు కొందరు. అవంతికవన్నీ బాగా తెలుసు. కానీ అవన్నీ తనకి అనవసరం అన్న పద్ధతిలోనే ఆమె ప్రవర్తిస్తోంది. అతనిపైన ఆమె ఏ విధమైన ఆశల్ని పెంచుకోలేదు. కేవలం ఓ మంచి ఫ్రెండ్లా వ్యవహరిస్తుంది. తనకి కావాల్సిందేమన్నా ఉంటే అడిగి తీసుకుంటుంది. మనోహర్ అవంతి భుజం పైన చేయి వేశాడు. ఇక్కడికి తీసుకొచ్చావే, ఏదైనా హోటల్ లేకపోతే సరిపోయేదిగా అంది అవంతి. మనోహర్ మనోహరంగా నవ్వాడు. ఇండోర్ షూటింగ్లంటే ఈ మధ్య బొత్తిగా మొహం కొట్టేసింది. అందుకని ఈవేళ షెడ్యూల్ అవుట్డోర్లో పెట్టాను అన్నాడు. ఆపు పాడు సినిమా భాష, అయినా ఇంత ఓపెన్ ప్లేస్లోనా అంది. ఈ రాత్రప్పుడు ఇటువైపు ఎవరూ రారు, ఇది కేవలం మనిద్దరికీ మాత్రమే ఓపెన్ ప్లేస్ అన్నాడు చిలిపిగా మనోహర్. చామన ఛాయ మొహంలో ఆ వెన్నెల వెలుగులో తడిగా ఉన్న ఆమె పెదవులపైన చక్కని నవ్వు లిప్తకాలం పాటు వెలిగింది. పద, అటు వెళ్ళి కూర్చుందాం అన్నాడు. అతనితో పాటే అడుగులు వేసింది అవంతి. అవంతి అతని వడిలో పడుకుంది. అతని రెండు చేతులని తన భుజాలపై నుంచి తీసుకుని తన గుండెలపైన వేసుకుంది. అతని పెదాల మధ్య సిగరెట్ వెలుగులో నుంచి అవంతి మొహం పైకి ఉహ్మని పొగని వదిలాడు. ఆ పొగ ఘాటుకి అవంతి కొన్ని క్షణాలు ఉక్కిరి బిక్కిరయ్యి చేత్తో పొగని చెదరగొట్టి, ఏమిటి మోటు సరసం అంది. నీతో మోటు సరసం అంటే నాకు ఇష్టం అన్నాడు మనోహర్.
అవంతి ఎవరో విసిరిన మల్లె పువ్వులా అతని గుండెలపై వాలిపోయింది. తలెత్తి అతని మొహంలోకి మత్తుగా చూసింది. సన్నని ఆమె చెంపపైన గట్టిగా కొరికాడు మనోహర్. అబ్బా అని చేతిని చూపుడు వేలుతో అతని పెదవిపైన కొట్టింది. నాకు అంతే, నీలాంటి మోటు మనుషులంటే ఇష్టం. మనోహర్ ఏదో అర్థమైనట్టుగా విన్నాడు. మనోహర్, నీకు ఇష్టమైనదేమిటో నాకు చెప్పు అడిగింది అవంతి. నాకు ఇష్టమైనదేమిటో నాకే తెలీదు, నీకెలా చెప్పగలను? అయినా దేనికి? Just I want to know it అంది అవంతి. మనోహర్ అప్పుడు వెంటనే చెప్పాడు. నువ్వు మాత్రం కాదు. అవంతి అతని మాటలకు నీరస పడిపోలేదు. కేవలం తనతో ఆటకే గాని అతనికి తన పట్ల అభిమానం కానీ ఇష్టం కానీ లేదని ఆమెకు పూర్తిగా తెలుసు. కానీ అతని సమాధానం తనేదో అతన్ని కట్టుకోవాలని ప్రాధేయపడితే చెప్పినట్టుగా అనిపించి ఒళ్ళు మండింది. కానీ ఆ కోపాన్ని అతనికి తెలియనివ్వలేదు. ఆ సంగతి నాకు తెలుసు. నా కంపెనీ కోసం చాలామంది పడిచేస్తారు. కానీ నాకు నువ్వంటే ఇష్టం. అందుకనే నువ్వు చెప్పినట్టు వినడమే తప్ప నిన్నేమీ నేను అడగను. ఆ మాటలకి మనోహర్ ఏ విధమైన ప్రాముఖ్యతని ఇవ్వలేదు. చాలా తేలిగ్గా నోట్ల కట్టని చూసి వెంటపడి వచ్చే వ్యభిచారిణిని చూసినట్టుగా చూశాడు. నేనంటే కాదు, నా డబ్బంటే నీకు ఇష్టం అన్నాడు. అతను వెటకారంగా అన్న ఆ మాటలకి ఆమె అహం దెబ్బతిన్నది. తన పొందు కోసం అంత దూరం తీసుకొచ్చి హేళనగా మాట్లాడితే ఏ ఆడది సహించగలదు? మగాడు ఎలాంటి వాడైనా ఆడదానికో ప్రాముఖ్యతనిస్తే మనస్ఫూర్తిగా తనని తాను అర్పించుకుంటుంది. ఆఖరికి డబ్బు కోసం ఒళ్ళమ్ముకునే వేసే కూడా విటుడి ప్రవర్తనని బట్టి ప్రవర్తిస్తుంది. కానీ అవంతి ఏమీ అనలేని పరిస్థితిలో ఉంది. అతని చెంప పగిలేలా కొట్టాలని మాత్రం అనిపిస్తోంది. అఫ్కోర్స్ నువ్వెలా అనుకున్నా పర్వాలేదులే, అతను పక్కుమని నవ్వాడు. సిగ్గులేని మనిషివి, ఇంకా ఆ నవ్వు దేనికి అంది. అవంతి రెండు చెవుల్ని పట్టుకుని ఆమె మొహాన్ని దగ్గరగా తీసుకుని గడ్డం పైన ముద్దు పెట్టుకున్నాడు మనోహర్. ముద్దు పెట్టుకోవడానికి ఇంకెక్కడా చోటే లేదా అడిగింది. మనోహర్ కళ్ళతోనే ఆమె గడ్డం కేసి చూసుకోమన్నట్టుగా సైగ చేశాడు. ఏముందక్కడా? చేత్తో తడుముకుంటూ అడిగింది. నీ గడ్డం పైన పుట్టుమచ్చ అందంగా ఉంటుంది, అందుకే అక్కడ ముద్దు పెట్టుకున్నాను చెప్పాడు అతను. ఆ మాటలకి ఆమె మనసు వెన్నెల్లో పరవశించి వికసించే కలువలా ఆనందంతో నిండిపోయింది. ఎందుకో క్షణం పాటు అతన్ని చూస్తే ఆమెకు జాలి కలిగింది. మనోహర్ మృదువుగా పిలిచింది. నిన్నో మాట అడిగితే కోపం రాదుగా? అడుగు. ఇంతమంది ఆడవాళ్లతో సంబంధం పెట్టుకుంటావు కదా, లేనిపోని రోగాలొచ్చి నీ ఆరోగ్యం పాడైపోతే నీ 25 ఏళ్ల బ్రతుక్కి నీరెళ్ళు నిండిపోవు అడిగింది. మనోహర్ ఆశ్చర్యంగా చూశాడు. ఇంతవరకు అతను చాలామంది ఆడవాళ్ళని చూశాడు. కానీ ఏ ఆడది ఇలాంటి ప్రశ్న వేయలేదు. వెన్నెల కాంతిలో మెరుస్తున్న ఆమె కళ్ళల్లోకి కొన్ని క్షణాల పాటు దీక్షగా చూశాడు. నీ మాటల్లో నిజం ఉంది, కాదన్ను. కానీ నాకెప్పటికప్పుడు కొత్త అనుభవాలంటే ఇష్టం మెల్లగా చెప్పాడు. అవంతి అతనికేసి సూటిగా చూసింది. నీ అనుభవంతో భాగం పంచుకునే వాళ్లే కానీ నీ జీవితంలోకి తొంగి చూసి నీ హృదయానికి ఎవరైనా దగ్గరగా వచ్చారా మనోహర్? నిన్ను చూసి నీ వ్యక్తిత్వాన్ని చూసి నీకెవరన్నా మనసిచ్చారా? లేదు అన్నాడు.
అంటే కేవలం నీ వెనుక ఉన్న డబ్బు చూసే నీతో ఎవరు స్నేహం చేసినా కూడా, అంతే కదూ? అవును. ఆమె మాటలు అతని మెదడు పైన చురుకుగా పనిచేస్తున్నాయి. తాను డబ్బిస్తే తీసుకెళ్లే మనిషి అవంతి. తన గురించి ఇంత శ్రద్ధగా ఎందుకు ఆలోచిస్తున్నది అతనికి అంతు చిక్కలేదు. అతని మనసు బలహీనమైనది, చంచలమైనది. ఈ ప్రపంచంలో సుఖం అనేది కేవలం ఆడదాని దగ్గర దొరుకుతోందన్న భావనలో ఉన్నాడు మనోహర్. నువ్వెప్పుడైనా ప్రేమ అను రెండు అక్షరాల గురించి ఆలోచించావా? అతను మాట్లాడలేదు. పోనీ అసలు ప్రేమ అనే మాట గురించి విన్నావా? చెల్లుమని కొరడతో కొట్టినట్టయింది మనోహర్కి ఆ మాట. అతను తీవ్రంగా చూశాడు. కానీ ఆ క్షణంలో అతని కళ్ళ ముందు ఆకృతి కనపడింది. నీకు భారతి తెలుసా? అడిగాడు మనోహర్. ఆ పేరు వింటూనే విస్తుపోయింది అవంతి. ఆ సమయంలో అతనికి భారతి ఎందుకు గుర్తొచ్చిందో అర్థం కాలేదు. సందేహంగా చూసింది అవంతి. తెలుసు కదూ? మళ్ళీ అడిగాడు మనోహర్. తెలుసు, సైన్స్ కాలేజీలో చదువుతుంది, లాయర్ లక్ష్మీపతి గారు అమ్మాయి. కరెక్ట్. ఆ అమ్మాయిలో కొద్దిగా నీ పోలికలు కూడా ఉంటాయి. ఆ పోలికలు నీలో ఉండబట్టి నీతో ఇన్నాళ్లుగా తిరుగుతున్నాను. I like her అన్నాడు. అయితే భారతిని నాకు పరిచయం చేయాలి అన్నాడు సిగరెట్ వెలిగిస్తూ మనోహర్. అవంతి అసహ్యంగా చూసింది అతన్ని. నేనేమన్నా బ్రోకర్ని అనుకున్నావా? పైగా భారతి గురించి నీకు తెలీదు. ఆ అమ్మాయి చాలా మంచిది. పిచ్చి ఆలోచనలు మానేయ్. మనోహర్ తమాషాగా నవ్వాడు. నువ్వన్నావే ప్రేమ, ఆ ప్రేమనే రెండు అక్షరాలకి అర్థం భారతి దగ్గర తెలుసుకోవాలని అన్నాడు మనోహర్. అవంతి విస్మయంగా చూసింది. నువ్వు నిజమే చెప్తున్నావా, లేక ఆ పిల్ల జీవితంతో చెలగాటమాడాలనా? తీక్షణంగా అడిగింది అవంతి. మనోహర్ ఆలోచించకుండా చెప్పాడు. నువ్వేమనుకున్నా పర్వాలేదు, భారత్ అంటే నాకు ఇష్టం అన్నాడు మనోహర్. ఇష్టం అనే మాటకి నీకు అర్థం తెలిసినందుకు సంతోషంగా ఉంది. ఇంతకీ ఏం చేస్తావు మరి? నువ్వు రౌడీవి, మరి నేను కాస్త ఆలోచించుకోవాలి అంది నవ్వుతూ అవంతి. మనోహర్ ఆమెను గాఢంగా కౌగిలించుకున్నాడు. చలిగా ఉంది అంది అవంతి. ఇప్పుడు మరి కొంచెం కౌగిల్ని బిగించి అడిగాడు. ఊపిరి ఆడకుండా ఎవరో రాక్షసుడు కౌగిలించుకున్నట్టుగా ఉంది అంది అవంతి. మనోహర్ నవ్వాడు. నీకు ఇష్టమైనవేమిటో నేను చెప్పనా అడిగింది అవంతి. ఏమిటి? ఆమె చెవిలో అడిగాడు మనోహర్. యాపిల్స్ అంటూ గలగలా నవ్వేసింది అవంతి. ఆకాశం నుంచి మంచు పూలు వాళ్లపైన కురుస్తున్నాయి. రమణి అబార్షన్ చేయించుకుంది. మంచం మీద నీరసంగా మూలుగుతుంటే అవంతి అంది. ముందే జాగ్రత్త పడితే ఈ అవస్థ ఉండేది కాదు. జరిగిందేదో జరిగిపోయింది, రెస్ట్ తీసుకో. అలాగే అంది రమణి. అవంతి మంచం మీద పడుకొని పుస్తకాన్ని చేతిలోకి తీసుకుంది. రాత్రి ఎక్కడికి వెళ్ళావు? మనోహర్ కాల్ షీట్ ఇచ్చాడు. అవసరం, వెళ్ళాను. బంగారు పిచ్చుకని పట్టేశావే అంది రమణి.
ఆ మాటలకి అవంతి పగలబడి నవ్వేసింది. పిచ్చి పిల్ల, మనోహర్ పాదరసం లాంటివాడు. వాడు దొరికాడనుకోవడం ఎంత బుద్ధిలేని విషయమో నీకు తెలియదు. He is just a friend. నాకు అతనిపైన ఏ విధమైన కోరికలు లేవు, ఆశలు లేవు. అంతేనా? నీరసంగా అంది రమణి. గత రాత్రి నుంచి అవంతికి ఆలోచనలు తెగడం లేదు. భారతి గురించి మనోహర్కి గల నిజమైన అభిప్రాయం ఏమిటో తెలియదు. అతని మాటల్ని నమ్మాలా లేదా అన్న డైలమాలో పడిపోయింది అవంతి. భారతిని మనోహర్ ప్రేమిస్తున్నాడా? అతనికి నిజంగా ప్రేమంటే తెలుసా? అతనికి భారతిని పరిచయం చేస్తే అభం శుభం తెలియని ఓ ఆడపిల్ల బతుకును నిప్పుల కుంపటికి తోయడం కాదు కదా. మర్నాడు భారతిని కలుసుకోవటానికి అవంతి నిశ్చయించుకున్నది. కానీ ఆమె తీసుకున్న ఆ నిర్ణయం ముందు ముందు ఎలాంటి విపరీతాలకు దారితీయనున్నదో ఆ క్షణంలో అవంతికి తెలియదు. గోడ గడియారం 10 గంటలు కొట్టింది. ఆ గంటలను శ్రద్ధగా లెక్కపెట్టి గడియారం కేసి చూసింది. అప్పటి వరకు ఇలస్ట్రేటెడ్ వీక్లీ చదువుకుంది. తల్లి ఇంకా ఇంటికి రాలేదు. అంచేతనే అప్పటి వరకు ఆ పుస్తకాన్ని చదవగలిగింది. మొహం పైకి పడుతున్న జుట్టుని చేత్తో వెనక్కి తోసుకుంటూ లేచి కూర్చుంది. క్లాసు పుస్తకాలను తప్పితే ఇతరత్రా మ్యాగజైన్స్ని అస్సలు చదవనీయదు భారతి తల్లి లలితాంబ. ఆఖరికి క్లాసు పుస్తకాలు సైతం పరీక్షలు జరిగే సమయంలో కూడా రాత్రి 11 కారాదు. 11 అయితే గదిలో దీపాన్ని ఆర్పేసి నిద్ర వచ్చినా రాకపోయినా సరే పడుకోవాలి. లలితాంబ మహిళా సమాజం ప్రెసిడెంట్. ఆ రోజు క్లబ్లో ఆమెకు ఫంక్షన్ ఉంది. అందుచేత ఆమె ఇంకా ఇంటికి చేరలేదు. ఆమె ఇంట్లో ఉంటే సింహస్వప్నమే. ఒక్క భారతికే కాదు, ఆమె తండ్రి లక్ష్మీపతికి, బావ సారథికి, పని వాళ్ళకి అందరికీ భయమే. క్లబ్బులోనూ మరికొన్ని సమాజాల వాళ్ళ దగ్గర స్త్రీ స్వాతంత్రం గురించి, స్వేచ్ఛా విధానాల గురించి, మగవాళ్ళు స్త్రీల పట్ల ప్రవర్తించే తీరుతెన్నుల గురించి అనర్గళంగా ఉపన్యాసాలు ఇవ్వడం భారతికి తెలుసు. అలాంటి అభ్యుదయ భావాలు కల తన తల్లి తన విషయంలో ప్రవర్తించే పద్ధతి అసలు ఊహకే అందదు భారతికి. క్రమశిక్షణ పేరుతో జైల్లోని ఖైదీని చూసినట్టుగా చూస్తుందనిపిస్తుంది భారతికి. ఉదయం 5 గంటలకే లేచి పనులు పూర్తి చేసుకొని పుస్తకాల దగ్గర కూర్చోవాలి. 7 గంటలకి కాఫీకి, టిఫిన్కి డైనింగ్ రూమ్లోకి వెళ్ళాలి. అదయ్యాక మళ్ళీ చదువు. అటు తర్వాత భోజనం, కాలేజీకి బస్సులో వెళ్ళాలి. కాలేజీ నుంచి తిన్నగా ఇంటికి వచ్చేయాలి. ఆఖరికి ఫ్రెండ్స్తో తిరగడం కానీ సినిమాలకు వెళ్ళడం కూడా ఆమె ఇష్టపడదు. నెలకోసారి ఆమె కుటుంబ సమేతంగా సినిమాకి వెళ్తుంది. అప్పుడే భారతి కూడా వెళ్ళాలి. చివరికి కట్టుకునే దుస్తుల దగ్గర నుంచి ఆమె సెలక్షన్ చేస్తుంది తండ్రి కూడా ఆఖరికి ఎప్పుడూ తల్లికి ఎదురు చెప్పడం భారతికి తెలియదు. తల్లి ఏదన్నా ఊరెళ్ళినా క్లబ్కి వెళ్ళినా భారతికి బోలెడు సరదాగా ఉంటుంది. పక్షి పిల్లకి రెక్కలు వచ్చినంత ఆనందంగా ఉంటుంది. భారతితో పాటు ఇంట్లో అందరికీ అంతే. అలాంటి సమయంలో ఇంట్లో భారతి చేసే అల్లరి అంతా ఇంత కాదు. కూతురలా ఉత్సాహంగా అల్లరి చేస్తుంటే తండ్రికి బోలెడంత ఆనందం. పని వాళ్ళకి ఆ రోజు ఆగస్ట్ 15, 1947లా అనిపిస్తుంది. టేప్ రికార్డర్ ఆన్ చేసి పాశ్చాత్య నాట్యానికి అనుగుణంగా ఉండే అడుగులు వేస్తూ ఆడుతుంది, పాడుతుంది.
భారతి మంచం దిగి బాల్కనీలోకి వచ్చి చూసింది. కింద ఆఫీస్ రూమ్లో తండ్రి ఏదో కేసు స్టడీ చేస్తున్నాడు. లక్ష్మీపతి మంచి క్రిమినల్ లాయర్. అతను కేసు టేకప్ చేస్తే ముద్దాయిలు గుండెపైన చేయి వేసుకుని నిద్రపోవచ్చు. తెల్లారి లేస్తే పెద్ద గూండాలతో హంతకులతో వ్యవహారాలు గల తండ్రి కూడా తల్లిని చూస్తే ఎందుకలా భయపడతాడో భారతికి ఈనాటికి అర్థం కాదు. భారతి చేతుల్ని కట్టుకుని గదిలోనికెళ్ళి కిటికీ దగ్గర నిలబడింది. కిటికీలో నుంచి దూరంగా హుస్సేన్ సాగర్ రైలు కట్ట కనబడతాయి. కిటికీలో నుంచి చల్లని గాలి లోపలికి దూసుకొస్తుంది. అంచేత కిటికీకి సగం వరకు వేసిన లేస్ కర్టెన్స్ గాల్లో తేలుతున్నట్లుగా అనిపిస్తున్నాయి. దూరంగా రోడ్డు మీద ఏదో కారు వస్తున్నట్టుగా గమనించింది భారతి. క్లబ్బు నుంచి తల్లి వస్తున్నదన్నమాట. గబగబా వెళ్ళి లైట్ తీసేసింది భారతి. ఓ క్లాసు పుస్తకాన్ని గుండెలపైన పెట్టుకుని పడుకుంది. జైలు వార్డెన్లా ఇన్స్పెక్షన్కి తల్లి తన గదిలోకి వస్తుందని భారతికి తెలుసు. కారు కింద పోర్టికోలోకి వచ్చి ఆగడం, కిందనెవరో తలుపు తీయడం, హడావిడి అంతా వినపడుతూనే ఉంది భారతికి. బయట నుంచి ఇంటికి లలితాంబ వచ్చిందంటే గాలివాన వచ్చినట్టుగా ఉంటుంది. ఆ కేసేదో రేపు చూసుకోవచ్చుగా, పడుకోకూడదు. ఇప్పుడు టైం ఎంతో తెలుసా? రాత్రి 11 అయింది. మీ హెల్త్ అసలే మంచి కాదు. ఎందుకు వచ్చిన కేసులు? ఉన్న ఆస్తి చాలదా? అసలు ప్రాక్టీస్ మానేయండి. తండ్రి పైన విరుచుకుని పడిందన్నమాట. భారతి నవ్వుకుంది. అది కాదు లలిత, ఈ కేసు రేపు ఫైల్ చేయాలి అనునయంగా తండ్రి అంటున్నాడు. సారీ, చెప్పడం వరకే కానీ వినడం నాకు తెలీదు. I don't want any explanation. Please go to bed. అలాగే, తండ్రి గొంతు. రంగన్న, అమ్మా, అమ్మాయి ఏం చేస్తుంది? పడుకుందమ్మా అన్నాడు రంగన్న. ఏమిటా భాష? అమ్మాయి గారు పడుకున్నారమ్మా అని చెప్పాలని తెలీదు? ఏళ్ళొచ్చాయి మరి చెట్టుకొచ్చినట్టు. భోంచేసిందా? చదువుకుందా? ఇవన్నీ చెప్పి చావనే. 8కే భోజనం చేసి 10 గంటల దాకా చదువుకొని పడుకున్నారమ్మా. ఇవన్నీ భారతికి వినపడుతూనే ఉన్నాయి. 10 నిమిషాల తర్వాత గది గుమ్మం బయట అడుగుల సవడి వినపడింది. భారతి గట్టిగా కళ్ళు మూసుకుంది. లలితాంబ గదిలో అడుగుపెట్టింది. గదిలో లైట్ తీసేసి కూతురు నిద్రపోవడం ఉండడం చూసి తృప్తిగా మంచం దగ్గరకు నడిచింది. మంచం పక్కనే ఉన్న పుస్తకాన్ని తీసి పక్కనే టీపాయ్ పైన పెట్టి తలపైన చేత్తో నిమిరి నుదురు పైన ముద్దు పెట్టుకుని గుడ్ గర్ల్ అనుకుంది లలితాంబ. కిటికీలోంచి దూసుకొచ్చిన చలిగాలికి ఒళ్ళు జలధరించింది లలితాంబకి. పిచ్చి పిల్ల, ఇంత చలిగా ఉంటే దుప్పటి కప్పుకోవాలని కూడా తెలియదు అని భారతికి దుప్పటి కప్పి బయటకు నడిచింది లలితాంబ. తల్లి బయటకు వెళ్ళిపోతుంటే భారతి మెల్లగా కళ్ళు విప్పి చూసి నవ్వుకున్నది. ఆమె చండశాసనురాల్లా ప్రవర్తించిన తనంటే ఆమె అంత ప్రేమో భారతికి తెలుసు. అందుకే ఆమె ముందు నిలబడి మాట్లాడాలన్నా ఎదురు చెప్పాలన్నా ఆమెకు భయం. ఎపిసోడ్ ఇంతటితో ముగిస్తున్నాను. నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. Thanks for watching this video.